జయంతిని ఎలా చేసుకోవాలనే దాని మీద పెద్ద డాక్యుమెంటరీ మేము తయారు చేయడం జరిగింది. ఈ సమావేశంలో 12 గంటల ప్రాంత సుమారుగా గంటన్నర కార్యక్రమంలో ఒక గంటన్నర సేపు అందరూ మాట్లాడిన తర్వాత రెండోసారి కూడా అవకాశాలు ఇచ్చారు. ముఖ్యమైన సమాచారం మేము సేకరించడం జరిగింది. చివరిగా వాటి యొక్క అకౌంట్స్ గురించి కూడా గతంలో జరిగిన బడ్జెట్ సమావేశాలు అంటే ఈ కార్యక్రమాలకు మనకు ఆర్థిక లోటుపాట్లు కూడా వచ్చిన పెద్ద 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 కార్యక్రమాలు.
జిందాబాద్. ఎంఎన్ఎస్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. ఎంఎన్ఎస్ జిందాబాద్. వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మిత్రులారా, ఈరోజు ఆదివారము మార్చి 2వ తేదీ 2025. ఈరోజు ఎంఎన్ఎస్ యూత్ కమిటీ ముఖ్యమైన నాయకులతో రోజంతా బోడుప్పల్లో సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరొక 45 మంది పాల్గొన్నారు. మొదటిసారిగా మా అమ్మగారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. మరి ఏప్రిల్ 14న బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక 2000 మంది ఉదయం 6 గంటలకే బ్లాక్ షర్ట్తో వచ్చి పంచశీల జెండా పట్టుకొని పంచశీల ప్రతిజ్ఞ చేయాలని ఒక కార్యక్రమాన్ని పిలుపునిచ్చాము. హైదరాబాద్లో ఉన్న ప్రతి ఎంఎన్ఎస్ సభ్యుడు నాయకుడు పాల్గొనాలి. వేరువేరు జిల్లాల్లో ఉన్న నాయకులందరూ తప్పకుండా రావాలి. ప్రతి సభ్యుడు ప్రయాణ ఏర్పాట్లు చేసుకొని 40 రోజుల ముందే చెప్తున్నాము. అలాగే మార్చి 23 ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి భగత్ సింగ్ అమరదినం. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు ప్రాణాలు ఇచ్చినటువంటి రోజు కాబట్టి ఆ సందర్భంగా ఎంఎన్ఎస్ అన్ని జిల్లాల యూత్ కమిటీ అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో తప్పనిసరిగా కొవ్వొత్తులతో ఆ మహనీయులను స్మరిస్తూ ఏదైనా ఒక సెంటర్లో మీరు చిన్న ర్యాలీ చేసి ఆ భగత్ సింగ్కి నివాళులర్పించాలని సందర్భంగా కోరుతున్నాము. అలాగే మార్చి 8న మహిళా నాయకులకి సదస్సు నిర్వహించాలని, ఈ క్రమంలో మన భావ సారూప్యత కలిగిన అన్ని ప్రజా సంఘాలను కలుపుకుపోవాలని, మరీ ముఖ్యంగా మన ఆలోచనతో వచ్చేటువంటి రచనలు, పుస్తకాలు, కవులు, కళాకారులు, పాటలు, అలాగే సినిమాలు, రకరకాల షార్ట్ ఫిలిమ్స్ ఏవి ఉన్నా మనం ఆదరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి ఈరోజు యూత్ ముఖ్య సమావేశంలో పాల్గొన్న మిత్రులందరూ మీ పేరు, మీ సొంత జిల్లా, మీ మండలం ఇవి మూడు చెప్పాలని, పరిచయం చేసుకోవాలని కోరుతున్నాను. జై ఇన్సాన్.
జై ఇన్సాన్. నా పేరు నీలకంఠం, కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
నా పేరు ప్రకాష్ మహారాజ్, నా నారాయణపేట జిల్లా.
నా పేరు వచ్చేసి నర్సింహులు, మాది బషీరాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా.
నా పేరు వచ్చి సాయిరామ్, మహబూబాబాద్ జిల్లా, పెద్దవంగర మండలం.
నా పేరు డాక్టర్ బైరి నరేష్, హన్మకొండ జిల్లా, కమలాపూర్.
నా పేరు రారాల నాగరాజు, లంగర్ హౌస్, హైదరాబాద్.
నా పేరు నాగరాజు, హైదరాబాద్ జనరల్ సెక్రటరీ.
భూమిగారి చంద్రశేఖర్, మేడ్చల్ జిల్లా.
నా పేరు రాజు, నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
నా పేరు లక్ష్మీకాంత్, నారాయణపేట డిస్టిక్.
నా పేరు డాక్టర్ ఆర్తి పరికి, మా కామారెడ్డి లోకల్.
సందీప్, మంచిర్యాల జిల్లా, బోరంపల్లి.
నా పేరు ఎర్రన్న, గద్వాల్ జిల్లా. రామ్, నిజామాబాద్ జిల్లా.
నా పేరు నాగేష్, గద్వాల్ జిల్లా.
రజనీకాంత్, మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జ్.
నా పేరు వినయ్, హన్మకొండ డిస్టిక్, కమలాపూర్ మండల్.
నా పేరు పరశురామ్ అంతటి, మేడ్చల్ డిస్టిక్.
నా పేరు దండం రవి, జనగాం జిల్లా, గ్రామం సోలిపురం.
అశోక్ కుమార్, హైదరాబాద్.
ప్రవీణ్, మేడ్చల్ మల్కాజ్గిరి.
అశ్విని, మేడ్చల్ జిల్లా. సుజాత, హన్మకొండ జిల్లా.
నా పేరు అన్నపూర్. నా పేరు బైరి ప్రశ్నోదయ్, హన్మకొండ.
Bairi Gnanoday, Hanamkonda.
B Siddhartha, Warangal district.
M Srikanth, Mahabubabad district, Thorrur mandal.
Chunchu Kamalakar, Hanamkonda, Parakala mandal.
Malesh, Nagar Kurnool.
Ravi from Medak, Chilachen mandal.
నా పేరు ఏదుల నాగరాజ్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
నా పేరు మద్దూరి దుర్గేష్, మాది మెదక్ డిస్టిక్, రామాయంపేట.
నా పేరు వచ్చేసి అశోక్ చక్రవర్తి ఫ్రమ్ నారాయణపేట డిస్టిక్.
ధర్మేందర్, నార్కల్, తెలకపల్లి.
నా పేరు సాయి కుమార్, దామరగిద్ద మండలం, నారాయణపేట డిస్టిక్.